మద్యం పాలసీ కేసులో రాష్ట్ర కాంగ్రెస్ నాయకుల ప్రవర్తన తీరుపైన బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు వ్యంగ్యాస్త్రాలు విసిరారు. ఇష్యూపైన జాతీయ నాయకులు ఒకలా వ్యవహరిస్తుంటే రాష్ట్ర పార్టీ నాయకులు మరోలా వ్యవహరిస్తున్నారని హరీష్ రావు అన్నారు. ఈడీ, సీబీఐల ఏఐసీసీ ముఖ్యులు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీలు స్పందిస్తున్న తీరుకు, టీపీసీసీ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న తీరుకు అస్సలు పొంతన లేదని ఎద్దేవా చేశారు. జాతీయ కాంగ్రెస్ పార్టీ అక్రమ అరెస్టులను ఖండిస్తుంటే రేవంత్ రెడ్డి మాత్రం బీజేపీకి బీ టీంలా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రతినిధిగా కాకుండా బీజేపీ మోదీ ప్రతినిధిగా వ్యవహరిస్తున్నారని హరీష్ రావు అన్నారు. మద్యం పాలసీ కేసులో బీఆర్ఎస్ మొదటి నుంచి చెప్పిన విషయాలని ఈరోజు ఖర్గే, రాహుల్ గాంధీ కూడా చెప్తున్నారని తెలిపారు. మోదీ ప్రభుత్వం కేంద్ర దర్యాప్తు సంస్థలను తమకు అనుకూలంగా మార్చుకుందని ఆయన అన్నారు. లిక్కర్ స్కామ్ పేరుతో రాజకీయ వేధింపుల కోసం ప్రభుత్వ సంస్థలను ఎగదోస్తోందని హరీష్ రావు ఆరోపించారు. బీఆర్ఎస్ వాదనను ఏఐసీసీ నాయకులు కూడా బలపరిచారని, లిక్కర్ స్కామ్ కేవలం కల్పితమని హరీష్ రావు అన్నారు. దేశవ్యాప్తంగా బీజేపీ తీరుపైన కాంగ్రెస్ పార్టీ నాయకులు మండిపడుతుంటే రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి మాత్రం లిక్కర్ స్కామ్ గురించి అజ్ఞానంతో కూడిన వ్యాఖ్యలు చేస్తున్నారని హరీష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ మనిషి కాదని, ఆర్ఎస్ఎస్ భావజాలం నిండిన మోదీ మనిషిని ఆయన ఆరోపించారు. కాంగ్రెస్ అధ్యక్షుడినని రాష్ట్ర ముఖ్యమంత్రినే విషయం మర్చిపోయి బీజేపీ తరపున వకాల్తా పుచ్చుకొని అసత్యాలు ప్రచారం చేస్తున్నారని హరీష్ రావు కామెంట్ చేశారు.